నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుడు తన శ్రేష్టమైన మాటతో పరిశుద్ధాత్మదేవుడు మనకు ప్రతిరోజు దర్శిస్తున్నాడు. ప్రతిరోజు మనల్ని మేలుకొలుపుతూ, ఉత్తేజపరుస్తూ, మనల్ని అన్ని విషయాల్లో ధైర్యపరుస్తూ నడిపిస్తున్నాడు. ఎందుకంటే మనమంటే అంత ఇష్టం ఆయన. అంతగా నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తూ మనందరితో మాట్లాడుతున్నాడు, మనందరినీ వాక్య వెలుగులో నడిపిస్తున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. భక్తిహీనుని సంపాదన వారిని మోసం చేయు, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందును. దేవునికి స్తుతి కలుగును గాక. శాశ్వతమైన బహుమానం నువ్వు పొందాలంటే నీతిని విత్తాలంట. అంటే నువ్వు మేలుకరమైనవి, అంటే మంచి మనసు కలిగి, ఎదుటివారి కీడు చేసే మనసు కాకుండా మేలు చేసే మనసు, అంటే ఈ మనసు కలిగి నువ్వు ఎప్పుడు ఉంటావో ఆ మనసును బట్టి నీకు అన్ని ఆశీర్వాదాలు, నీకంతా సమాధానమే. నీ జీవితంలో నీకు ఏది కూడా చీకటి చీకటిగా అనిపించదు, నీకు వేదన వేదనగా ఉండదు, నీకు దుఃఖము ఏది కూడా తటస్థించదు. ఎందుకంటే నువ్వు నీతిని విత్తేవాడవు కాబట్టి నీతి అనే పంటను కోసుకుంటావు. అటువంటి మనసు కలిగిన వారికి దేవుడు అద్భుతమైన బహుమానాలు ఇస్తూ ఉంటాడండి. అద్భుతమైన ఆశీర్వాదాలు పంచి పెడుతూనే ఉంటాడు. నువ్వు జీవిత నీ జీవితకాలం అంతయు నువ్వు మేలులు చూస్తూనే ఉంటావు. ఇలాంటి వారికి, కీడును విత్తేవారికి కాదు, ఆవేశపడేవారికి కాదు, కోప్పడేవారికి కాదు, ఎదుటి వారిని చూసి పళ్ళు కొరికే వారికి కాదు. ఎలాంటి వారికంటే మంచి మనసు కలిగిన వారు. చూడండి, రూతు ఆ బెత్లెహేంలోకి వచ్చింది. బెత్లెహేంలోకి వచ్చి ఆమె తన అత్తను సనగలేదు, కోప్పడలేదు. నీకుండే ఆస్తిదా, ఈ కరువులోకి నన్ను నడిపించావా, నేను వచ్చింది ఇక్కడికా అని అనుకోలేదే. ఆమె అందులో కూడా, ఆ కరువులో కూడా ఆనందించి తన అత్తకు మేలు చేయాలని ఆలోచన కలిగి ఆమె అత్తని ఇంట్లో పెట్టి ఈమె పరిగెరుకోవడానికి పొలానికి వెళ్ళింది. చూడండి, ఆమె కనికరం గల హృదయాన్ని చూసి, నీతి గల హృదయాన్ని చూసి అద్భుతమైన బహుమానం రూతుకు అనుగ్రహించాడు. అద్భుతమైన ఆశీర్వాదంతో రూతు అనుభవించడమే కాకుండా తద్వారా తన అత్తయ్య కూడా దీవించబడింది. ఆ బహుమానం అనుభవించింది. దేవుడు అట్టి బహుమానం మనకందరికి అనుగ్రహించాలంటే మనం ఏం చేయాలి? ఆ కీడు చేసే మనసు, ఆ పళ్ళు కొరికే మనసు, కోపగించుకునే మనసు, ఎవరన్నా ఏదన్నా కట్టుకున్నా, ఎవరన్నా ఏదన్నా కొనుక్కున్నా నువ్వేం చేయాలి? స్తుతులు చెల్లించు, ఇంకా సంతోషించు. అందరు బాగుండాలి ప్రభు, అందరు ఆశీర్వదించాలి, ఆశీర్వదించబడాలి ప్రభు, అందరూ నీ దీవెన పొందాలి, అందరూ నీ మేలులు బహుగా అనుభవించాలని నువ్వు అందరి విషయంలో మేలుకరంగా నువ్వు ప్రార్థన చేస్తే ఆ మేలులన్నీ ప్రభు నీకు ఇస్తాడు.
అదే రూతు విషయంలో చేశాడు, అదే నీ నా అందరి విషయంలో అదే చేస్తాడు. భయపడకు, కృంగిపోకు. ప్రభు నీ స్థితిని మారుస్తాడు, నీ కుటుంబంలో ప్రతి సమస్య తొలగిస్తాడు, నీ కుటుంబాన్ని కూడా అద్భుతంగా ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభువే అన్ని విషయాల్లో ఈరోజు అంతయు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీతిగల మనసును అనుగ్రహించు, మేలు చేసే మనసును అనుగ్రహించు. ఎదుటి వారిని చూసి ప్రభువా వాళ్ళు దీవించబడుతుండగా ఆనందించే మనసు కలిగిన వారికి నువ్వు అద్భుతమైన శాశ్వతమైన బహుమానం ఇచ్చే దేవుడు నాయన. ఈ మాటల ప్రకారం ప్రతి బిడ్డలను స్థిరపరచు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు నాయన. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు, వ్యాధుల్లో ఉన్న వారికి స్వస్థపరచు నాయన. నీ సన్నిధికి రాకుండా నేను అటు ఇటు తిరుగుతున్న వారందరినీ నీ భయం పుట్టించి నీ సన్నిధానానికి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి సంఘాన్ని దీవించండి, ప్రతి సేవకులను అభిషేకించి గొప్పగా వాడుకోండి. ప్రతి బిడ్డలు అయినా తగ్గింపుతో వినయముతో నీ కృపను అధికంగా పొందే భాగ్యం అనుగ్రహించండి. ప్రతి బిడ్డలు నీ రెక్కల చాటున భద్రపరిచి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.